Hi hello welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ ఆర్ టూ. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక చూద్దాం. ఇప్పటికే నా ఉద్యోగం పోయింది, ఇంటికి వెళ్ళే ఆలోచన లేదు. ఇలాగే ఇంకో నెల రోజులు ఉన్నాను అంటే రోడ్డు మీద పడతాను నేను. కమల్ మాటలకు చివాలన అతని వైపు చూసింది అమృత. మాటలు చూసి మాట్లాడండి. ఆమె గొంతులో కోపం ప్రతిధ్వనించింది. లోపల ఏం దాచిపెట్టావో చెప్పే వరకు ఇలాగే వస్తాయి నాకు మాటలు. సరే అవన్నీ వదిలే, ఇలా రా కూర్చో. అతను పిలిచినా అమృత కదలలేదు. అతను అది ఇది మాట్లాడుతూ ఆమెను విసిగిస్తూ అప్పుడప్పుడు దగ్గరికి వస్తూ దూరం జరుగుతూ కాసేపు బాగా చిరాకు పెట్టించాడు. మళ్ళీ కలుద్దాం. అరగంట తర్వాత అతను వెళ్ళిపోయాడు. ఊపిరి భారంగా తీసుకుంటూ బెడ్ మీద కూలబడి చేతుల్లో ముఖం దాచుకుంది అమృత. కమల్ని ఇక్కడి నుంచి ఎలా పంపించాలి? ఆమె ఆలోచిస్తోంది. ఒక పెద్ద సంస్థ బాధ్యత అంటే మామూలు విషయం కాదు. అది గగన్కి తెలుసు. ఇన్నాళ్ళు సమయం వృధా అయిపోయింది. తండ్రి ఉన్నాడు కాబట్టి సరిపోయింది. అతని పనిలోకి దిగాడు. సాయంత్రం త్వరగా తండ్రిని ఇంటికి పంపించేసి పెండింగ్ వర్క్ చూసుకుంటున్నాడు గగన్. ఇంకొన్నాళ్ళలో పూర్తిగా తన తండ్రి రిటైర్డ్ అవుతాడు. తను ఇలా నిర్లక్ష్యంగా ఉంటే అవ్వదు. పర్సనల్ పనులకి బిజినెస్ పనులకి లింక్ ఉండకూడదు. వేటికి అవే జరిగిపోతుండాలి. చరణ్ రావడంతో ఏంటన్నట్టే చూశాడు గగన్ అతని వైపు. సార్, శివకుమార్ కోలుకున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు అన్నాడు శరణ్. అన్నాడు గగన్. రాజేంద్ర గారికి రెండు మూడు సార్లు ఈ వారంలో ఉదయ్ కాల్ చేసినట్టు తెలిసింది, కానీ ఎక్కడ ఉన్నాడో తెలియలేదు అన్నాడు కొంచెం కంగారుగా. గగన్ ఏమీ అనలేదు. ఇంకా అని అడిగాడు. నరేన్కి జర్మనీలో ట్రీట్మెంట్ ఇప్పించారు, ఇప్పుడు కోలుకున్నాడు. ఇండియా వచ్చే ప్రయత్నం అయితే చేయలేదు. వాడు ఇండియా రావాలి, వాడి బాబు మన చేతికి చిక్కాలి. కానీ రాలేదు సార్, తన కొడుకుని రానివ్వట్లేదు. నాకు తెలుసు అతనికి మీ గురించి తెలిసే ఉంటుంది చరణ్ చెప్పాడు. ఇంతకీ ఎలక్షన్స్కి ఇంకెంత టైం ఉంది? కుర్చీలో వెనక్కి వాలి అడిగాడు గగన్. ఇంకా మూడు నెలలు. ఈలోపు వీడిక్కడికి రావాలి. వాడి బాబు పరువు పోయి చావాలి. ఎలా సార్? నరేన్ గాడి చిట్టా తెలుసుకో, ఫ్రెండ్స్ హ్యాబిట్, గర్ల్ ఫ్రెండ్స్ రప్పిద్దాం. అలాగే సార్. హర్ష దగ్గర సెక్యూరిటీ పర్ఫెక్ట్గా ఉండాలి, ఉందా అని అడిగాడు. ఉంది సార్. సరే నువ్వు వెళ్ళు అన్నాడు గగన్. మీరు? నేను వెళ్తాను, నువ్వు వెళ్ళు. చరణ్ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. పని ముగించుకుని అలాగే కాసేపు కూర్చున్నాడు. అతని ఫోన్ రింగ్ అయింది. ధరణి అనుకున్నాడు. అంతకుముందే అరగంట క్రితం కాల్ చేసింది. మళ్ళీ ఏమైందని టేబుల్ మీద చివర్లో ఉన్న ఫోన్ చేతుల్లోకి అందుకున్నాడు గగన్.
పదే పదే కాల్ చేస్తే తిడతాడని ధరణి చెయ్యదు. మేఘ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంటే ఆన్సర్ చేయబోతున్న అతని వేళ్ళు ఆగిపోయాయి. లిఫ్ట్ చేయాలా వద్దా అనే సంశయంగా అతని కనులు స్క్రీన్ వైపు కొన్ని క్షణాలు చూశాయి. ఏదో నిర్ణయానికి వచ్చినట్టు అతను కాల్ లిఫ్ట్ చేయకుండా మొబైల్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టుకున్నాడు. ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకుని బయటికి అడుగులు వేశాడు గగన్. ఇన్నాళ్ల తర్వాత మేఘన కాల్ చేయడం వెనుక అంతరార్థం ఏంటో అతనికి తెలియదు. తెలుసుకోవాలని కూడా ఇంట్రెస్ట్ లేదు అతనికి. కానీ ఎంతో కొంత అటువైపు ఆలోచనలు మల్లుతున్నాయి. అది అర్థమవుతూనే ఉంది. ఇంటికి వెళ్తూనే ధరణికి కాల్ చేశాడు గగన్. ఇప్పటికే తొమ్మిది గంటలు దాటింది. పతి రాలేదని అక్కడ సతీ పడిగాపులు కాస్తోంది మరి. ఉదయాన్నే తన శరీరంలో పెద్ద తుఫాను సృష్టించి చక్కగా వెళ్ళిపోయాడు. మనసుకి గిలిగింతలు పెట్టి మాయమైపోయాడు. కళ్ళల్లో ఒత్తులు వెలిగించుకుని మరీ ఎదురు చూస్తున్నా సరే దర్శన భాగ్యమే లేదు. కోపమా ఇంకేదో తెలియదు కానీ ఆమె ముఖం ముడుచుకుపోయింది. మొబైల్ రింగ్ అవుతుంటే చేతుల్లోకి తీసుకుంది ధరణి. లిఫ్ట్ చేసి మాట్లాడకుండానే మౌనంగా చెవి పక్కన పెట్టుకుంది ఆమె. ధరణి అతను పిలిచాడు. ఇంకా పడుకోలేదా నువ్వు? ఊహు. ఏం? ఊహు. ఈసారి వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చావంటేనా మూతి పగులుతుంది. ఒక్కసారిగా విసుగొచ్చింది అతనికి. ఆమెలో ఉక్రోషం పొంగి ఆమె ముక్కు ఎర్రబడింది. సరిగ్గా మాట్లాడి తగలడు ఒకలాంటి విసుగతనికి. చెప్పండి. ఆమె స్వరంలో వెటకారం. చిత్రంగా అతని పెదవులు విచ్చుకున్నాయి ఆమె వెటకారానికి. ఆకలేస్తుంది, డిన్నర్ రెడీగా ఉంచు అని అన్నాడు అతను. ఆమెకి కోపం ముంచుకొచ్చింది ఆ మాటకి. కానీ అరవలేకపోయింది ఫోన్లో. ఇంతవరకు ఉంటే ఆకలి కాక ఇంకేం వేస్తుంది, త్వరగా రా, రెడీనే అన్నది. ఏమైనా తీసుకురావాలా నీకోసం అని అడిగాడు గగన్. ఏమొద్దు. అలిగిందని తెలియాలి కదా అతనికి. ఏం వద్దా అని అడిగాడు. ఊహు అనబోయి వద్దు అన్నది. సరే, ఇక్కడ ఐస్ క్రీమ్ చాక్లెట్స్ ఏవో కనిపిస్తే అడిగానులే, వద్దంటే వద్దు, వస్తున్నానులే. అతను ఎక్కడ కాల్ కట్ చేస్తాడేమోనని కంగారు పడి ఆగాగు ధరణి గట్టిగా అరిచింది. ఏంటి? తీసుకురా అంది వెంటనే. ఆ అని అడిగాడు. అదే ఐస్ క్రీమ్ చాక్లెట్స్ అన్నావు కదా, తీసుకురా ధరణి ముద్దుగా చెప్పింది. అరెరే దాటేశానుగా, అడిగినప్పుడు చెప్పాలి అన్నాడు. మరెందుకు చెప్పావు? ధరణి కోపంగా అడిగింది. కనిపించింది చెప్పాను, నువ్వు చెప్పేసరికి దాటి వచ్చేశాను. సరే రా మరి. అతను కాల్ కట్ చేశాడు. అతని ఇంటికొచ్చాడు. తల్లిదండ్రులు హాల్లోనే ఉన్నారు. ఏదో మాట్లాడుకుంటూ కూర్చున్నారు. తన తల్లి అతని కోసం ఎదురు చూస్తుందని కూడా అతనికి తెలుసు. కాకపోతే ఆవిడ ఏమీ అడగలేదు. సరాసరి పైకెళ్ళిపోయాడు గగన్. వేణీళ్ళు రెడీ, త్వరగా రా రివ్వున కిందకి పరిగెపెట్టింది ధరణి. అతను పిలిచేలోపే ఆమె పారిపోయింది. నిట్టూర్చి బ్యాగ్ పక్కన పెట్టాడు అతని చేతిలోది. అతనికి భోజనం పెట్టింది ధరణి. తినేసి తల్లి పక్కన కూర్చున్నాడు. ప్రకాష్ కూడా అక్కడే ఉన్నాడు.
సింగిల్ సీటర్లో ఎదురుగా కూర్చునేప్పుడు ఫ్యామిలీ మీటింగ్ పెట్టారన్నట్టు చెంపల కింద చేతులు పెట్టుకుని వాళ్ళనే చూస్తుంది ధరణి. వెళ్ళొచ్చాను గగన్, శివకుమార్ చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, ఏదో యాక్సిడెంట్ అంటున్నారు అన్నది మాలవిక. యాక్సిడెంట్ కాదు మామ్, నేనే కొట్టాను గగన్ చెప్పడంతో మాలవిక ఆశ్చర్యంగా చూసింది. ప్రకాష్ అన్నీ తెలిసినట్టే మామూలుగా మ్యాగజైన్ తిరగేస్తున్నాడు. నువ్వా? ఎందుకు? ఆశ్చర్యం అయోమయం కలగలిపి అడిగింది. తప్పు చేశాడు మామ్ అన్నాడు తీక్షణమైన స్వరంతో గగన్. ఉదయ్ కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడో తెలియలేదట. కమల్ చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడని మీ పెద్దమ్మ ఏడుస్తుంది. ఆ దీక్ష పూర్తిగా రూమ్లో నుంచి బయటికి రావడం మానేసిందట. అసలు నన్నెందుకు వెళ్ళమన్నావు అని అడిగింది మాలవిక. వాళ్ళ సంభాషణ అంతా వింటున్న ధరణికి నిజంగానే చిన్నపాటి షాక్ తగిలింది. అంతలోనే అమృతకి హాని చేయాలని చూశారు కాబట్టి అతను అలా రియాక్ట్ అయ్యాడు అనిపించింది ఆమెకి. శకుని మామ మాట్లాడుతున్నాడా? ఏదో అన్నాడు, అర్థం కాలేదు. కానీ చాలా కోపంగా అన్నాడు. నీ పేరు వచ్చింది, మాట ఇంకా స్పష్టంగా లేదు అన్నది మాలవిక. గుడ్ నైట్ మామ్ అంటూ లేచాడు. ఎందుకు తన్ని పంపాడో మాలవికకి అర్థమయ్యి కానట్టే ఉంది. గగన్ లేవగానే అతన్ని అనుసరించింది ధరణి. తను అలిగిన సంగతి మర్చిపోయి ఈ విషయాల మీద ఆమె ఫోకస్ చేసింది ధరణి. అంతలోనే అన్నీ తెగచించి వాళ్ళ విషయాలు వదిలేసింది కాసేపటికి. పక్క మీద చేరి రిలాక్స్ అవుతున్న పతిని ఓరకంట గమనిస్తూ అది ఇది సర్దుతున్నట్టు అతని దగ్గరికి వెళ్ళలేదు ధరణి. ల్యాప్టాప్ టేబుల్ ముందర నిలబడి తన మొబైల్ చెక్ చేసుకుంటూ ఉంది. లేత కనకాంబరం రంగు మ్యాక్సీ, ఆ గ్రీన్ కలర్ డిమ్ లైట్ వెలుతురులో ఆమె శరీరపు రంగులో కలిసిపోయినట్టు అనిపిస్తోంది. ఆమె పొడవాటి జడ నడుము దాటి గర్వంగా అతన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. అరే, అసలు ఈ మనిషికి తనంటే లెక్కుందా? ఉదయం ఎప్పుడో వెళ్ళిపోయి ఇంత రాత్రి వేళ వచ్చి ఒక మాట మంతి లేదు. నెల తిరగకుండానే పెళ్ళాం చేదైపోయింది. ఆరిందులా తనలో తానే గొనుక్కుంటున్న ధరణి వీపు విసురుగా ఏదో తగలడంతో ఉలిక్కిపడి అరిచింది. టక్కున వెనక్కి తిరిగి తడుముకుంటూ చూసింది. కిందకు చూసిన ఆమెకి చాక్లెట్ కనిపించింది. అది తీసి కళ్ళు ఎత్తి అతని వైపు చిరుకోపంగా చూసింది ధరణి. అక్కడే బెడ్ వేయించమంటావా? కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడిగాడు. అక్కర్లేదంటూ నెమ్మదిగా అతనికి కాస్త దూరంలో ఉంది. అతనేదో మాట్లాడబోతుండగా అతని మొబైల్ రింగ్ అయింది. ల్యాంప్ టేబుల్ ధరణి పక్కనే ఉండడంతో వంగి మొబైల్ అందుకొని మేఘా అట అంటూ అతనికి అందించింది. ఇంపార్టెంట్ కాదులే అన్నాడు అతను. ఏమో ఈ టైంలో చేశారు కదా చూడు ఒకసారి అంటున్న ధరణి మాటలు వినకుండా ఫోను పక్కన పడేశారు.
క్షణాల్లో వివర్ణమైన అతని ముఖ కవళికలు చూసి ఆమె జంకింది. ఆ రాత్రి కమల్ గురించిన ఆలోచనలతో తలమునకలైంది అమృత. తలుపు కొట్టిన శబ్దం రావడంతో లేచి తలుపు తెరిచింది. ఎదురుగా తండ్రి ఉన్నాడు. అమ్మో, నీ స్నేహితులట కాల్ చేసింది, నువ్వు లిఫ్ట్ చేయలేదటగా అంటూ మొబైల్ ఇచ్చాడు అమృత తండ్రి. ఎవరు నాన్న అని అడిగింది. పేరు అడగడం మర్చిపోయాను అమృత, మళ్ళీ చేస్తుందేమో మాట్లాడు అంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరలా అదే నెంబర్ నుంచి కాల్ రావడంతో అమృత కాల్ లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? సంశయంగా వచ్చింది ఆమె స్వరం. అంతలోనే గట్టిగా నవ్వు వినిపించగానే అమృత ఉలిక్కిపడింది ఆ నవ్వు విని. ఇంకా ఎవరు? అప్రయత్నంగా ఆమె గొంతులో గుటకపడింది. కమలేమైనా తన్ని ఆట పట్టించడానికి చేస్తున్నాడా అనుకుంది. నన్ను గుర్తుపట్టలేదా అమృత అని అమృత అనే పదాన్ని నొక్కుపట్టి మాట్లాడాడు. ఆ స్వరం ఎవరిదో అర్థమవగానే అమృత శరీరం నిలువెల్లా వణికింది. ఉదయ్! ఆమె పెదవులు వణుకుతూ అస్పష్టంగా పలికాయి. అరే భలే గుర్తుపట్టావే, నువ్వు సూపర్ అమృత. మళ్ళీ అదోలాంటి నవ్వు. వెంటనే తెరిచి ఉన్న తలుపు మూసివేసి కాస్త యువతలకు వచ్చింది. నా నుంచి తప్పించుకుని హాయిగా ఉన్నావన్నమాట. ఉదయ్ స్వరం క్షణాల్లోనే కోపంగా మారిపోయింది. నువ్వు చిక్కితే గగన్ గారు చంపేస్తారు. అమృత స్వరంలో ఒకలాంటి కసి. ఆ వాడు వాడు నన్ను చంపేయడం కాదు, నీ ఫ్రెండ్ని వాడిని ఇద్దరిని నేనే చంపేస్తా, అంతకంటే ముందు నిన్ను చంపేస్తా అంటూ మళ్ళీ గట్టిగా నవ్వాడు ఉదయ్. అమృత అసహ్యంగా ముఖం పెట్టుకుంది. నీకిప్పుడు ఎందుకు కాల్ చేశానో చెప్పడం మర్చిపోయాను అమృత, నీవి కొన్ని నా దగ్గర మిగిలిపోయి ఉన్నాయి అమృత అని అన్నాడు సాగదీస్తూ. అయినా సరే అమృత మాట్లాడలేదు. కాల్ కట్ చేయాలనుకుంది. నువ్వు కాల్ కట్ చేసావంటే మీ నాన్నకి ఏవి వెళ్ళకూడదో అవి వెళ్తాయి ఉదయ్ బెదిరించాడు. ఏంటా నీ ప్రాబ్లం? నన్ను ఎలా కూడా బ్రతకనివ్వవా? అమృత కోపంగా అరిచింది. తెలియకుండానే అమృత కళ్ళలో వచ్చిన కన్నీళ్లు ఆమె స్వరం ఆవేదనతో నిండిపోయింది. నిన్ను బ్రతకనిస్తే నాకే కదా నష్టం అమృత అని అన్నాడు. ఛీ, నువ్వు మనిషివి కాదురా, మృగానివి. నిజమే, నేను మృగాన్ని మృగాన్ని అవన్నీ తర్వాత, నువ్వు నా కోసం ఒక పని చేసి పెట్టాలి. అది జరగదని తెలిసి నాకెందుకు కాల్ చేస్తున్నావు? పారిపోయిన వాడివి అక్కడే ఉంటే బ్రతికిపోతావు, ఇదిగో ఇలా విసిగిస్తే చచ్చిపోతావంది. అబ్బబ్బా, గగన్ గారిని చూసుకునే కదా ఈ పొగరు అని కచ్చగా అని ఈ ఫోన్కి ఒక వీడియో పంపిస్తున్నా చూడు అని అన్నాడు. ఇంకోసారి ఇలా కాల్ చేసి నన్ను విసిగించకు, అర్థమైందా? నీ మాటలు నీ వీడియోస్ చూడ్డానికి ఇక్కడ ఎవరూ లేరు. అమృత విసుగ్గా కాల్ కట్ చేసింది. ఆలోపు ఉదయ్ నవ్వు వినిపించింది. తండ్రి మొబైల్ ఇవ్వాలి అనుకునే లోపు ఏదో వీడియో నోటిఫికేషన్ వచ్చింది అమృతకి. ఉదయ్ మీద అనుమానం, ఏం పంపి చచ్చాడో వెధవ, తన తండ్రి చూస్తే మళ్ళీ అదో సమస్య అనుకుంది ఆమె. వీడియో ఏంటని ఓపెన్ చేసింది అమృత.
అందులో కనబడుతున్న దృశ్యాలు చూడగానే ఒక్కసారిగా ఆమె ఊపిరి భారమై తల తిరిగిపోతున్నట్టు అనిపించింది. ఓ పది సెకండ్ల వీడియో క్లిప్ అది. అమృత గొంతు తడారిపోయింది. ప్రాణాన్ని ఎవరో లాగేస్తున్న ఫీలింగ్ కలిగింది. వెంటనే వీడియో డిలీట్ చేసింది అమృత. ఉదయ్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. లిఫ్ట్ చేయక తప్పలేదు అమృతకి. ఆమె శరీరం అంతా స్వేదంతో నిండిపోయింది. ఆమె కనులలో ఒకలాంటి భయంతో రెప్పలు కొట్టేసుకుంటున్నాయి. ఎలా ఉంది వీడియో? అమృతకి ఏడుపు కూడా రావట్లేదు. తన ప్రాణం ఆ క్షణమే పోతే బావుండనే ఆలోచన వస్తుంది ఆ వీడియో చూశాక. తను అంత సంఘటన జరిగినా మొండిగా తన తల్లి తల్లిదండ్రుల కోసం బ్రతుకుతోంది ఇప్పుడు. ఇప్పుడు ఆ ఆశ కూడా చచ్చిపోయింది తనలో. నేను చావడమే కదా నీకు కావాల్సింది. రేపటిలోగా నా ప్రాణాలు తీసుకుంటాను. దయచేసి ఇది బయటకు రానివ్వకు. అమృత మాట నూతిలో నుంచి వచ్చినట్టుగా వచ్చింది. అబ్బెబ్బే, ప్రస్తుతానికి నిన్ను చంపాలని ఆలోచన నాకు లేదు అమృత. నువ్వు చస్తే నాకింకా ప్రమాదం అని మరోసారి నవ్వాడు. అతని చేతిలో కీలుబొమ్మగా మారబోతున్న అమృత కళ్ళల్లో నుంచి నీళ్లు జలపాతం నుంచి దూకినట్టుగా రివ్వున కిందకి చేరాయి. ధరణికి హాని చేసే పని నేనేం చేయను, దానికంటే చావడమే మేలు అన్నది అమృత గట్టిగా. ధరణి అంటే నాకు ఇష్టం, తనకెందుకు హాని చేస్తాను చెప్పు. ఎలాగైనా ధరణి నా సొంతమవుతుంది, అదే వేరే విషయం. ముందు నేను చెప్పేది విను అని ఒక క్షణం ఆగి, గుర్తుపెట్టుకో అమృత, నేను చెప్పింది నువ్వు చేయకపోతే నీ ఫ్యామిలీ మొత్తం ఉరి వేసుకుని చచ్చిపోతారు. విషయం తెలిసి ధరణి చచ్చిపోతుంది. ఆ తర్వాత గగన్ బ్రతుకుతాడు అని నేను అనుకోను. అమృత ఏడవసాగింది. ఆ ఏడుపు ఉదయ్కి ఎంతో సంతోషంగా అనిపించింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. అమృత చేతిలో ఫోన్ కింద పడిపోతుంటే బలవంతంగా శక్తి కూడదీసుకుని దాన్ని గట్టిగా పట్టుకుంది. మేఘా అంటూ అంటూ అందించింది ధరణి. ఇంపార్టెంట్ కాదులే అన్నాడు గగన్. ఏమో ఈ టైంలో చేశారు కదా ఒకసారి చూడు అంటున్న ధరణి మాటలు వినకుండా అతను మొబైల్ని పక్కన పడేశాడు. క్షణాల్లో వివర్ణమైన అతని ముఖం ముఖంలోని కవలికలు చూసి ధరణి జనికి జంకింది. అది అది ఈ టైంలో కదా చెప్పాను, ఏ ఆపద వచ్చి ఉందేమోనని. ధరణి గొంతు తడబడింది. ఆపు తన దగ్గర అతను ఆగిపోయాడు. అతను మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. అతన్నే చూస్తుండిపోయింది ధరణి. ఈ మధ్య అతనికి ఎందుకు తన మీద కోపం వస్తుంది? కనీసం తనతో మాట్లాడడానికి కూడా ఇష్టం లేనట్టు ఉంటున్నాడు. తెలియకుండానే ఆమె మెదడును తొలిచేస్తున్న ఆ ఆలోచనకి ఆమె మనసు మూగగా మారిపోయింది ఆ క్షణం.
బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతున్న అతని ముఖ కవలికలు గంభీరంగా ఉన్నాయి. తను ఎదురుగా ఉంటేనో అతనికి గుర్తుకొస్తుంది. ఆమెకెందుకో మళ్ళీ అనిపించింది. ముడుచుకుని ఒకవైపుకు తిరిగి పడుకుంది. ఆమె ఎడమ కంటి నుంచి ముక్కు మీదుగా కుడి కంటి వైపు ప్రయాణం చేసి కన్నీరు జుట్టులోకి, ఆ తర్వాత దింటిలోకి ఇంకిపోతున్నాయి. అతను గదిలోకి వచ్చేసరికి ఆమె భుజాలు సన్నగా అదురుతున్నాయి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు ఏం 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 జరగబోతుంది? ఉదయ్ ఏం చేయబోతున్నాడు? ధరణి ఏడవడం చూసి గగన్ ఎలా రియాక్ట్ అవ్వబోతున్నాడు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం మీరు చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ లైక్స్, మీ కామెంట్స్ మనకి చాలా చాలా అవసరం. Thank you for watching this video.